ఓం సాయిరామ్. శ్రీ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. సాయి భక్తులందరూ కూడా ఎలా ఉన్నారండి? మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలతో తొలతూగుతూ ఉండాలని ఆ సాయినాథ్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకైతే వెళ్ళిపోదామండి. మరి బాబాగారు ఈరోజు ఎలాంటి సందేశంతో మన ముందుకు వచ్చారో ఒక్కసారి మనం పరిశీలన చేస్తే, బిడ్డ, ఇంటికి కదిలి వస్తున్నటువంటి ఈ ధనలక్ష్మిని తాకు తల్లి, కాదు అని చెప్పి తల్లికి ఆగ్రహంగానే తెప్పించావు అనుకో, జన్మలో మళ్ళీ నీ ఇంటి గడప తొక్కదమ్మా అని చెప్పి ఏదో ఒక సందేశంతో మన బాబాగారు అయితే మన ముందుకైతే వస్తున్నారు. మరి ఆ సందేశం ఏమిటి, ఇది తర్వాత ఆ యొక్క అమ్మవారు మనకి ఏ విధంగా వస్తున్నారు, మనకి ఎలాంటి సందేశాన్ని తీసుకుని వస్తున్నారు, ఇవన్నీ కూడా మనకు తెలియాలి అంటే మనం ఈ వీడియో చివరి వరకు చూస్తేనే మనకి పూర్తిగా అర్థమవుతుందండి. మరి దానికంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక వీడియోల విషయానికి వస్తే, బిడ్డ, ప్రతి మనిషికి కూడా డబ్బు అనేది చాలా ముఖ్యం తల్లి. మరి ఈ డబ్బు కంటే ఈ ప్రపంచంలో ముఖ్యమైనది ఏదీ లేదు అది అని చెప్పేసి అందరూ కూడా అనుకుంటూ ఉంటారు. కానీ ఈ దీనికంటే ముఖ్యమైనది ఒకటి చెప్పమంటావా? అదేదో కాదు తల్లి, అన్నింటికన్నా ముఖ్యమైనది నువ్వే. అవునమ్మా, ఎందుకంటే ఏమి ఆశించి భగవంతుడు నిన్ను భూమి మీద పంపించాడో తెలియదు కదా. మరి ఈ ఉన్నటువంటి ఆత్మని సంతోషంగా ఉన్ననాళ్ళు కూడా ఉంచడం, ఆనందంగా ఉంచడం, ఆ ఆత్మను కష్టపెట్టకుండా ఆత్మ ఎప్పుడూ కూడా నవ్వుతూ ఉండేలా చూసుకోవడం కూడా నీ యొక్క మనశ్శాంతిని నువ్వు చూసుకోవడం, నీ యొక్క ప్రశాంతతను నువ్వు చూసుకోవడం నీకు చాలా అవసరం తల్లి. మరి ఇదొక్కసారి గ్రహించు. ఉన్ననాళ్ళు కూడా మనిషికి డబ్బు మీద ఆశ అనేది ఉండడం చాలా సర్వసాధారణమైనటువంటి విషయమే. మరి అంతేకాకుండా ఎప్పుడు పోతామో మనకి తెలియదు కదా. మరి ఇలాంటి జీవితాన్ని మనం, ఇలాంటి జీవితాల్లో, ఈ నీటి బుడక లాంటి జీవితాల్లో మనం ఎన్నో కోపతాపాలు, ఆరాటాలు, ఆవేశాలు, పగలు, పత్రికారాలు, కుట్రలు, కుతంత్రాలు, ఈర్షలు, అసూయలు ఇవన్నీ కూడా మనిషిని వెంటాడి పతనం చేస్తూ ఉంటాయి కదా. మరి మనిషి ఎప్పుడూ కూడా సంతోషంగా సకల సంపదలతోటి ఆ యొక్క నిండు నూరేళ్ళు అష్ట ఐశ్వర్యాల అభివృద్ధులతోటి వర్ధిల్లాలి అంటే ముందు ఆ మనిషి జీవితం యొక్క సత్యాన్ని గ్రహించాలి. మరి ఏ మనిషి అయితే అసలైనటువంటి జీవిత సత్యాన్ని గ్రహించగలుగుతారో ఆ యొక్క మనిషికి ఎప్పుడూ కూడా చలనం అనేది ఉండదు. ఆ యొక్క విషయంలో ఎప్పుడు కూడా మనం నీకు ఆపదలు ఎప్పుడూ కలగవు తల్లి అని చెప్పి బాబాగారు ఒక అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకి ఇస్తున్నారండి. మరి నువ్వు నన్ను ఎప్పుడు అడుగుతావు కదా బాబా, మరి నాకు ఎప్పుడు కూడా కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవేనా, ఇంక నాకు ఇంకా నా జీవితంలో సంతోషాలు లేవా అని చెప్పేసి నువ్వు అడుగుతూ ఉంటావు కదా బిడ్డ. మరి వాటి కొరకే తల్లి నేను ఎప్పుడు కూడా నిన్ను సంతోషంగా ఉంచడానికి, నా బిడ్డను ఎప్పుడు కూడా సంతోషంగా ఉంచడానికి నేను ఎప్పుడు కూడా ప్రయత్నిస్తూనే ఉంటున్నాను. నువ్వు ఎప్పుడూ కూడా దాన్ని అర్థం చేసుకోకుండా నన్ను పలు పలు విధాల నన్ను తిడుతూ అలాగే నన్ను నిందిస్తూ ఉంటున్నావు. కానీ బిడ్డ ఒక్కటే గుర్తుపెట్టుకో, నన్ను ఎప్పుడూ కూడా నిందించే ముందు ఒక్కసారి ఆలోచించుకో. ఆలోచించుకుని ఈ మాట నేను మాట్లాడవచ్చా, ఈ మాట ఏ విధంగా నేను మాట్లాడవచ్చు నిన్ను అని చెప్పేసి నువ్వు నీకు నువ్వు చూసుకుని నీ యొక్క మనసుని అడుగు తల్లి. అప్పుడు కానీ నీకు తెలియదు నువ్వు ఎలాంటి తప్పు చేస్తున్నావో. మరి నీ యొక్క అంతర్యం నువ్వు పూర్తిగా గ్రహించాలి అంటే నేను చెప్పేటువంటి ఈ చిన్న కథని జాగ్రత్తగా విను తల్లి. అనగనగా ఒక ఊరిలో ఒక చిన్న కుటుంబం. మరి ఆ కుటుంబంలో భార్య, భర్త, ఒక చిన్న పిల్లవాడు, అంటే వాళ్ళిద్దరికీ కలిగినటువంటి ఒక కొడుకు ఉన్నాడనమాట. అయితే తండ్రి రాళ్ళు కట్టుకుని ఆ యొక్క రాళ్ళని ఒక శిల్పాలుగా తయారు చేసే వ్యక్తికి ఇచ్చి ఆ వచ్చిన డబ్బుతోని వారు జీవనం సాగిస్తూ ఉండేవారు. మరి అలాగే ఒకరోజు రాళ్ళు కొట్టుకోవడానికి అని చెప్పేసి అతను అడవికైతే వెళ్తాడు. అలా రాళ్ళు కొట్టుకుంటూ ఉండగా ఒక బండరాయి అయితే పక్కన గుండ్రంగా ఉంటుందన్నమాట, కనిపిస్తుంది. మరి అది ఏంటి తలతలా అని మెరుస్తుందని చెప్పేసి, ఇదేదో అద్భుతమైన రాయిలా ఉందని చెప్పేసి అని చూడగానే ఆకర్షించేటట్టు ఉందన్నమాట. అయితే అలాంటి రాయిని చూసి ఆహా ఇదేంటి నాకే కనిపించింది అని చెప్పేసి అనుకుంటాడు. ఆ యొక్క రాళ్ళు కొట్టే వ్యక్తికి ఆ రాయి కనిపించాక అబ్బా ఈ రాయి ఎంతో బాగుంది చూడడానికి, ఇంటికి తీసుకుని వెళ్దామని చెప్పి రాళ్ళు కొట్టే పని అంతా కూడా పూర్తిగా ముగించుకుని వెళ్ళేటప్పుడు ఆ రాయిని తన వెంట తీసుకుని ఇంటికి వెళ్తాడు. మరి ఆ యొక్క రాయి ఇంట్లో ఒక కిటికీ దగ్గర పెట్టాలన్నమాట. మరి ఇక తెల్లవారిన తర్వాత భార్య రాయి కళ్ళను చూసి అబ్బో ఇదేదో చాలా బాగుందే, మా ఆయన ఈ రాయి కొండ నుంచి తీసుకొచ్చినట్లున్నాడు, ఈ రాయి ఎందుకు ఉపయోగపడుతుందో అని అడిగి తెలుసుకుందామని చెప్పి భర్త దగ్గరికి వెళ్ళి, ఏమండి ఈ రాయి ఎందుకు తీసుకొచ్చారు అని చెప్పి అంటే, అదేం లేదులేవే, కొండను కొడుతూ ఉండగా ఈ ఆసక్తికరంగా చూడడంగా బాగుందని చెప్పేసి అని కనిపించింది, తీసుకుని వచ్చాను, అందుకనే మరి తీసుకొచ్చాను అని చెప్పేసి అంటే, సరే నీకు ఏదైనా కావాలంటే వాడుకో, కుంకుడుకాయలు కొట్టుకోవడానికి ఏదైనా సరే ఉపయోగపడుద్దేమో చూడు అని చెప్పేసి అని అన్నాడు అనమాట. అయితే ఇది చూడడానికి చాలా చక్కగా ఉంది కదా, మరి కుంకుడుకాయలు కొట్టుకుంటా అని చెప్పి కుంకుడుకాయలకి ఎందుకు, ఇది బాగుంది అని చెప్పేసి పక్కన పెట్టుకుంటా అని చెప్పేసి అని ఆమె ఆ యొక్క రాయిని తీసుకుని అపురూపంగా చూసుకుంటుందన్నమాట.
అప్పుడు ఆ రాయిని దాచిపెట్టుకుని ఇక ఈ తర్వాత కొద్దిసేపటికి ఆడుకోవడానికి బయటకు వెళ్ళినటువంటి కొడుకు వస్తాడనమాట. కొడుకు వచ్చి ఆడుకుంటూ ఉండగా ఇంట్లో ఈ రాయి కనిపిస్తుంది. ఆ రాయిని చూడగానే కొడుకు కూడా చాలా ఇష్టంగా మెరుస్తూ అదొక అద్భుతమైనటువంటి రాయిలా ఉందమ్మా, ఆహ్లాదకరంగా ఉంది అని ఆ అబ్బాయికి కూడా అనిపించేసరికి అమ్మ ఆ రాయి ఏంటమ్మా, రాయి భలే మెరుస్తూ ఉందమ్మా, ఎక్కడిదమ్మా అంటే నాన్న కొండల దగ్గర నుంచి తీసుకొచ్చాడురా, మరి కుంకుడుకాయలు కొడదామని చెప్పి పక్కన పెట్టుకున్నాను అని చెప్పి అనుకుంటుంది. సరే అయితే కుంకుడుకాయలు కొట్టడానికి నేను వేరే రాయి తెచ్చుకుంటాను, ఈ రాయి నేను బయటకు తీసుకుని వెళ్ళి ఆడుకుంటానమ్మా అని చెప్పి ఆ రాయిని తీసుకుని బయటకు వెళ్ళి ఆడుకుంటాడు. అలా ఆడుకుంటూ ఉంటే అటుగా ఒక పీచు మిఠాయి అబ్బాయి వస్తాడనమాట. ఒక పీచు మిఠాయి అబ్బాయి ఆ యొక్క పీచు మిఠాయి అమ్ముతానని చెప్పి వస్తాడనమాట. అయితే ఆ పిల్లవాడు ఆ పీచు మిఠాయి కొనుక్కుంటాడు. ఆ పిల్లవాడి దగ్గర ఏమో రాయే ఉంది. ఆ పీచు మిఠాయి వాడి దగ్గరికి వెళ్ళి అలాగే నుంచి చేతిలో రాయి పెట్టుకుని చూస్తూ ఆ పీచు మిఠాయి అమ్మే వ్యక్తిని కళ్ళు ఆ రాయి మీద పడ్డాయన్నమాట. చూస్తూ ఉంటే ఆ కళ్ళు ఆ రాయి మీద పడ్డాయి. ఇక ఆ అబ్బాయిని పిలిచి దగ్గరికి పిలిచి, నాన్న ఇటురా, ఆ రాయి నీకు ఎక్కడ దొరికింది, నీకు ఈ రాయి చూడడానికి భలే ఉంది, చాలా చక్కగా మెరుస్తుంది, అందంగా ఉంది, ఈ రాయి నాకు ఇస్తావా, నేను నీకు పీచు మిఠాయి ఇస్తాను అని చెప్పి చెప్తాడనమాట. ఆ పీచు మిఠాయి అంటే ఈ పిల్లాడికి చాలా పిచ్చి కాబట్టి ఆ పీచు మిఠాయి కోసం ఈ బాలుడు ఏదైనా చేసేస్తాడనమాట. మరి అప్పటికి ఆ నోరైతే ఊరిపోతుంది కదా, మరి పీచు మిఠాయి ఎలాగైనా సరే తీసుకోవాలని చెప్పేసి అని ఈ రాయి ఇచ్చేసి ఆ పీచు మిఠాయి తీసుకుంటాడంట. మరి ఆ పేపర్లో రాయి బరువు పెట్టుకుని పీచు మిఠాయిలు అమ్ముకునే వ్యక్తి అటుగా వెళ్తూ ఉంటే ఒక అతను ఆపుతాడనమాట. ఆ పీచు మిఠాయి కోసం ఆపి ఆ రాయి అతని చూపులు తాకుతుంది అనమాట. మరి అతను కూడా ఈ రాయి ఏదో చాలా బాగుందని చెప్పి, ఈ రాయి ఎక్కడిది, నీకు ఈ రాయి ఎలా దొరికింది, భలే వాడివే, నేను పిల్లాడి దగ్గర తీసుకున్నాను, బీచ్లో ఇదో దొరికిందని చెప్పేసి తీసుకున్నాను. అలాగా, అలా కాదు, నేను ఒక 5 రూపాయలు ఇస్తాను, ఈ రాయి నాకు ఇచ్చేసేయి అని చెప్పి, అంటే అప్పటి రోజుల్లో రూపాయి అంటే చాలా విలువైంది కాబట్టి ఆ 5 రూపాయలు తీసుకుని ఆ యొక్క రాయిని ఆ యొక్క వ్యక్తికైతే ఈ పీచు మిఠాయి అమ్ముకునే అతను ఇచ్చేస్తాడనమాట. మరి ఆ రాయి తీసుకుని ఆ అబ్బాయి చేతికి ఇచ్చేసి 5 రూపాయలు తీసేసుకుని అతను వెళ్ళిపోతాడు. ఇక ఈ అబ్బాయి ఏం చేస్తాడంటే ఆ రాయిని పట్టుకుని అటుగా ఇటు చూసుకుంటూ అలా వెళ్తూ ఉండగా ఈ లోపు ఒక చిత్తు కాగితాలు అమ్ముకునే వ్యక్తికి ఈ యొక్క ప్లాస్టిక్లు చిత్తు కాగితాలు ఇవన్నీ కూడా కొనుక్కుంటాడు కదా, అలాంటి వ్యక్తి కనిపిస్తాడనమాట. అటుగా వెళ్తూ కనిపించి ఈ రాయిని చూస్తాడనమాట. ఈ రాయి మీద అతని కళ్ళు పడతాయి. మరి కళ్ళు పడగానే అయ్యో ఇది భలే ఉంది, ఈ పాత సామాను వేయించడానికి ఈ యొక్క అబ్బాయి దగ్గరికి ఆ రాయిని ఎలాగైనా సరే తీసుకుని ఆ యొక్క రాయిని సొంతం చేసుకోవాలని చెప్పేసి అని ఆ కాగితాలు అమ్ముకునే వ్యక్తి వచ్చి అడుగుతాడనమాట. మరి ఈ సామాన్లు అన్నీ కూడా నేను నీకు ఎంతో కొంత డబ్బు ఇచ్చేస్తాను, నువ్వు నాకు ఇది ఇస్తావా అంటే, భలేవయ్యా భలేవాడివయ్యా ఊరుకో, నేను 5 రూపాయలు పెట్టి కొనుక్కున్నాను, ఇది నాకు బాగుందని చెప్పేసి నచ్చిందని చెప్పేసి అని నీకు ఇచ్చేదేంది, నేనంటే ఏమీ లేదు, నేను ఇవ్వనని చెప్పేసి అంటే, కాదు కాదు నీకు ఈ రాయి వరకు నేను సపరేట్గా 10 రూపాయలు అయితే ఇస్తాను, నువ్వు 10 రూపాయలు తీసుకుని ఈ రాయి నాకు ఇచ్చేసావంటే నేను వాడుకుంటానయ్యా అని చెప్పి అనుకుంటాడనమాట. అమ్మో సగం సగం లాభం వచ్చేసిందే, భలే ఉంది, ఈ రాయిలో ఏముందో ఏంటో కానీ నాకు 10 రూపాయలు వచ్చినాయి, ఇంకెంతకన్నా ఏం కావాలి, ఇంక మరి నాకు రాయి ఎందుకు అని చెప్పేసి ఆ రాయిని ఆ చిత్తు కాగితాలు అమ్ముకునేవాడికి ఇచ్చేస్తాడనమాట. మరి ఆ వ్యక్తి కూడా 10 రూపాయలు తీసేసుకుని ఆ రాయిని ఇచ్చేసాడు కాబట్టి ఇక కొంచెం సేపటికి చిత్తు కాగితాలు అతను ఏమవుతాడంటే దగ్గరగా ఉన్న సామాన్లు అన్నింటినీ కూడా వేరే ఒక కొట్టుకైతే తీసుకుని వెళ్ళి వాడు ప్లాస్టిక్ సపరేట్గాను, పేపర్కి అట్లా మొక్కలకి సపరేట్గాను ఇవన్నీ కూడా సపరేట్ సపరేట్ చేస్తూ ఉంటే అలా అమ్మడానికి అని చెప్పి ఒక ఓనర్ ఒక షాప్కి అయితే వెళ్తాడనమాట. మరి అవన్నీ కూడా తీసుకుని ఆ కొట్టులో ఉండేటువంటి ఒక అబ్బాయికి ఆ రాయి కంటపడుతుందనమాట. వెంటనే ఆ ఓనర్ దగ్గరికి వెళ్ళి, అయ్యా జమీందార్ గారు, ఆ రాయి అబ్బాయి దగ్గర ఉంది, ఆ అబ్బాయి చేతిలో మనకి ఈరోజు చిత్తుకాగితాలు వేసే అబ్బాయి చేతిలో ఈ రాయి, అలాగే ఈ రాయి పెట్టుకుని వచ్చాడు, మరి ఈ రాయి చూద్దురు కానీ ఒకసారి మీరు రండి అని చెప్పేసి అని ఆ జమీందార్కి రత్నాల గురించి వజ్రాల గురించి బాగా అనుభవం ఉందన్నమాట. మరి ఆ వ్యక్తి అక్కడికి సరే అని చెప్పేసి అబ్బాయి చెప్పగానే గబగబా కుర్చీలోంచి లేచి ఆ రాయిని పట్టుకొచ్చినటువంటి వ్యక్తి దగ్గరికి వచ్చి చూస్తాడనమాట. ఎక్కడిది నీకు ఈ రాయి, ఈ రాయి నాకు కొంచెం విచిత్రంగా కనిపిస్తుంది, ఎక్కడిది ఇది అంటే, నేను 10 రూపాయలు ఇచ్చి కొనుక్కున్నానండి, చిత్తు సామాన్లు వేసే అబ్బాయి దగ్గర నాకు వేరే వాళ్ళ దగ్గర అమ్ముతుంటే నేను కనిపించి నేను తీసుకున్నాను, సరే నేను నీకు 100 రూపాయలు ఇస్తాను, నాకు ఇది ఇచ్చేస్తావా అని చెప్తున్నాడు. వామ్మో 10 రూపాయలు ఇచ్చేదానికి 100 రూపాయల, అప్పట్లో 100 రూపాయలు అంటే మనకు ఇప్పుడు 1,00,000 రూపాయలు ఎలాగో అలాగనమాట. అలా 100 రూపాయలు అంటే ఇక ఆడికి ఆనందం పొంగి పొర్లిపోయి ఆ జమీందారు గారికి 100 రూపాయలు తీసుకుని ఆ యొక్క రాయిని అయితే ఇచ్చేస్తాడట. మరి ఇక రాయిని బాగా జమీందారు గారు సానపెట్టి అదంతా భూతద్దాలేసి మైక్రోస్కోప్లో పెట్టి వాటిలో పెట్టి ఇట్లా పెట్టి ఒక వజ్రమని గ్రహిస్తాడు. మరి వజ్రాన్ని గ్రహించి ఆ ఒక్క ఊరిలో కాకుండా వేరే పక్క ఊరు పోయి వజ్రాలు కొనుక్కునే షాప్ దగ్గరికి వెళ్ళి దాని విలువ ఎంత అని చెప్పి అడిగితే అది కొన్ని వందల సంవత్సరాలు కొన్ని వందల కోట్లు అది పలుకుతుంది అని చెప్పి చెప్తాడనమాట. ఆ వజ్రం విలువ అంత విలువనా అని చెప్పి అనుకుని ఆ ఎంత అమ్ముకుని ఆ యొక్క జమీందారు ఒక కోటీశ్వరుడిగా మారిపోతాడు. మరి ఎంతటితో ఈ కథ అయితే ముగుస్తుంది. ఈ కథ ద్వారా మనకు బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే, ఈ యొక్క నీతి ఏంటి అంటే కనుక, ఒక రాళ్ళు కొట్టేవాడు అతని దగ్గర అది సాధారణమైన రాయి. మరి ఆ రాయి అతని భార్య చేతిలోకి వచ్చినప్పుడు ఆ భార్యకు కూడా అది రాయి విలువ తెలియక అది కుంకుడుకాయలు కొట్టుకోవడానికి ఉపయోగించుకోవాలని అనుకుంటుంది అనమాట. మరి ఆ తర్వాత పీచు మిఠాయి వాడు అమ్మే వ్యక్తి అది కొంచెం ఏదో విలువ గల్లా ఉంది అని చెప్పేసి ఒక 5 రూపాయల విలువ దానికి పెట్టాడు. మరి ఆ పీచు మిఠాయి వాడు అమ్మే దగ్గర వాడి దగ్గర నుంచి ఒక సామాన్యమైన వ్యక్తి ఒక 10 రూపాయలకైతే కొంటాడు. మరి ఇదేంటిది, అప్పటికే దాని విలువ 10 రూపాయలు పెరిగింది. మరి ఆ మరి వాడి దగ్గర నుంచి మళ్ళీ పాత సామాన్లు అమ్మేవాడి వ్యక్తి ఆ 10 రూపాయలకి రాయి తీసుకుని ఇచ్చేస్తాడు. మరి ఆ 10 రూపాయలు తీసుకుని వెళ్ళి ఆ పాత సామాన్ అమ్మే వ్యక్తి ఆ యొక్క సావుకారు దగ్గరికి వెళ్తే 100 రూపాయలు వచ్చింది. ఆ జమీందారు 100 రూపాయలు ఇచ్చి ఆ రాయి తీసుకున్నాడు. అయితే ఇక్కడ రాయి అనేది ఒక్కటే, కానీ ఆ రాయిని చూసే దృష్టికోణం మాత్రం మనిషికి ఉన్నటువంటి ఏకాగ్రతను బట్టి, మనిషికి ఉన్నటువంటి నాలెడ్జ్ను అలాగే తెలివితేటలను బట్టి ఆ యొక్క రాయి ఎవరి చేతిలో వస్తే ధర ఎక్కువగా పలికింది అంటే జమీందారు గారి దగ్గరికి వస్తే ధర ఎక్కువగా పలికింది. అలాగే కొంతమంది వ్యక్తులకు నువ్వు ఎందుకు పనికిరావు అని చెప్పేటువంటి వ్యక్తిగా కనిపించవచ్చు. కానీ మరి కొంతమంది వ్యక్తులకు కాస్త ఉపయోగపడే వ్యక్తిలా నువ్వు కనిపిస్తావు. మరి ఇంకొంతమంది వ్యక్తులకు ఇంకాస్త ఉపయోగపడే వ్యక్తిలా కనిపిస్తావు. అలాగే ఇక్కడ ఎవ్వరూ కూడా నిన్ను ఒక రూపాయి ఇచ్చో ఒక పాప ఇచ్చో కొనుక్కోవాలని చెప్పి చూడరు. ఎవరు కూడా నీకు విలువను కట్టరు. అలా నీకు విలువని కట్టనప్పటికీ నువ్వు నీ యొక్క విలువను నిలుపుకోవాలి. మరి ఈ కథలోని సారాంశం ఏంటి అంటే అదే అని చెప్పి బాబాగారు అయితే మనకి కథలోని సారాంశాన్ని చాలా చక్కగా వివరించారండి. అంటే ఇక్కడ వజ్రానికి ఎంత విలువ ఉంటుందో అంతటికి 10 రెట్లు మనిషికి విలువ ఉంటుంది. అదే మనిషి యొక్క అలాగే మనిషి తనకు తాను విలువ ఇచ్చుకుని, తను తెలివితేటలు పెంచుకుని, తను కృషి చేసి పట్టుదలగా ఏదైనా సరే సాధించాలి అని అనుకుంటే ఈ యొక్క భూమి మీద మనిషికి మించినటువంటి తెలివితేటలు ఉన్నటువంటి జీవి మరొకరు ఉండరు. మరి ఈ యొక్క ప్రపంచంలో అంబానీ ఆయన కంటే చాలా ధనవంతులు మరెవరూ కూడా లేరు అనుకుంటారు. కానీ అంబానీ ఎలా పుట్టారో మీకు తెలుసా? అలాగే మనం ఎలా పుట్టామో అలాగే పుట్టారు. వారికి తెలివితేటలు ఎంత ఉన్నాయో మీకు కూడా అంతే ఉంటాయి. కానీ దాన్ని బట్టే ధనం వచ్చేది కూడా ఆధారపడి ఉంటుంది. మరి ఇక్కడ నువ్వు పూర్తిగా తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక బిడ్డ, కష్టపడు. కష్టపడి నీ యొక్క ఏదైతే కృషి ఉన్నదో, నీ కృషి ఉన్నదో, నీ కృషిని చెయ్యే అంతే. ఆ గమ్యాన్ని చూడు, లక్ష్యం వైపు దృష్టి పెట్టి దానిని ఎప్పుడు కూడా మరల్చకుండా, పక్కకు మరల్చకుండా నీ యొక్క లక్ష్యం వైపు ఏకాగ్రతను చూపిస్తే తప్పకుండా నువ్వు అనుకుని సాధించగలుగుతావు. మనిషి ఎంత కష్టపడినప్పటికీ కూడాను ఆ మనిషికి ఆవగింజంత అదృష్టం అనేది ఉండి తీరాలి. మరి ఈ యొక్క ఆవగింజంత అదృష్టాన్ని నేను నీకు ప్రసాదించబోతున్నాను. మరి ఆ యొక్క మహాలక్ష్మీదేవిని నువ్వు ఎంతో భక్తి శ్రద్ధలతోటి నువ్వు ఈ యొక్క దీపావళికి ఈ ధనలక్ష్మిని తాకావు అంటే మరి రేపటి నుంచి నీకు అదృష్టమే అదృష్టము. నీ సంకల్పం చెప్పుకుని ప్రతిరోజు కూడా ఒక నేతితో దీపాన్ని వెలిగించు. నీకున్నటువంటి అష్ట కష్టాలు అలాగే దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోయి నువ్వు పట్టిందల్లా బంగారం అవుతుంది. అర్థమైంది కదా అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అయితే మనందరికీ కూడా అందించారండి. మరి రేపు దీపావళి అందరికీ కూడా మెచ్చేటువంటి రోజు. మరి ఈ రోజున లక్ష్మీదేవికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి రోజు. మరి ఈ రోజున నువ్వు లక్ష్మీదేవికి మంచిగా ఇల్లు అలంకరించి ఆ యొక్క లక్ష్మీదేవిని ఆహ్వానించావంటే మరి నీకు నీ అంత అదృష్టమైన వాళ్ళు వేరొకళ్ళు అయితే ఉండరు. నువ్వు ఈ రోజున ఉదయాన్నే లేచి శుభ్రంగా నీ యొక్క ఇల్లు అన్నింటిని కూడా శుభ్రపరచుకుని, అలాగే దేవుడి మందిరంలో కూడా మంచిగా శుభ్రపరచుకుని ఆ యొక్క అమ్మవారికి పూర్తిగా పళ్ళు ఫలాలు అన్నీ కూడా సమర్పించి ఒక నేతితో దీపం వెలిగించి ఆ అమ్మవారిని సర్వత్రా సర్వత్రా సర్వేవాస్తుల యందు సదా కాచి కాపాడు తల్లి, నన్ను సదా కరుణించి కాపాడు తల్లి అని ప్రార్థించావంటే ఇంకా అంతకన్నా నీకు అదృష్టం మరొకటి ఉండదు. ఎవరికి స్తోమత తగ్గినట్టు వాళ్ళు పూజించుకుని ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలగజేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారంటే ఆ యొక్క లక్ష్మీదేవి నీ యొక్క పూజకు ఆకర్షితురాలై నీ ఇంట స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. కాబట్టి ఆ విధంగా నువ్వు అదృష్టవంతురాలు అవుతావు. ఆ విధంగా ఎప్పుడూ కూడా నేను చెప్పినటువంటి విధులన్నీ కూడా పాటించి నువ్వు ఎప్పుడైతే నీ యొక్క లక్ష్యాన్ని చేరుకుంటావో ఆ యొక్క లక్ష్మీదేవి తోడుతో మరి నీకు అన్నీ కూడా శుభాలే జరుగుతాయి. నీ ఇంట అన్ని సిరి సంపదలే జరుగుతాయి. అలాగే నీ కష్టాలన్నీ కూడా తొలగిపోయి సుఖ సంతోషాలతో వెల్లివెరుస్తావు. మరి బిడ్డ, ఈ రోజు నువ్వు ఎప్పుడు కూడా మర్చిపోకు. అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి రోజుగా లక్ష్మీదేవికి ఈరోజు ఉన్నది. కాబట్టి ఈ రోజునాడు నువ్వు అన్ని దీపాలు వెలిగించి ఆ యొక్క దీపాల్లో నీ యొక్క పాపాలన్నీ కూడా ఫటాపంచలు చేసుకుని నీకు అదృష్టాన్ని ఏర్పరచుకో. బిడ్డ, ఇది కథ నీకు అంతా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. మరి బాబాగారు చెప్పినటువంటి యొక్క కథ మీ అందరికీ కూడా బాగా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే రేపటి రోజున మరి ఒక కథతో మీ ముందుకైతే వస్తాను. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. Thank you for watching.